శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలండి. ఇంకొక శుక్రవారంతో మనం శ్రావణ మాసాన్ని కంప్లీట్ చేసుకోబోతున్నాము. 30 శుక్రవారం లాస్ట్ సెకండ్కి మనకి అమావాస్య వచ్చేస్తుంది కాబట్టి 3వ తారీఖు నుంచి భాద్రపద మాసం అనేది మొదలైపోతుంది. ఎవరికైనా ఆర్థికంగా ఇబ్బందులు అనేవి సహజంగా వస్తూ ఉంటాయి. మనము ఆ ఆర్థిక ఇబ్బందులని ఎదుర్కోవడానికి అమ్మవారి అనుగ్రహం కలగాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రతిరోజు కనకధార స్తోత్ర పారాయణ చేయడం అనేది అలవాటు చేసుకోవాలి. రోజు కుదరని వాళ్ళు ప్రతి శుక్రవారం అయినా కనకధార స్తోత్ర పారాయణ చేయడం ద్వారా అమ్మవారి అనుగ్రహం కలిగి మనకి ఆర్థికంగా ఇబ్బందులు అనేవి మెల్లిగా తగ్గడం ఆరంభిస్తాయి. మనకి ఉసిరికాయలు దొరికే సీజన్లో అయితే అమ్మవారికి ఖచ్చితంగా 2 ఉసిరికాయలు దొరికినా సరే అమ్మవారికి ఉసిరికాయ దీపాలు వెలిగించి కనకధార స్తోత్ర పారాయణం చేయడం ద్వారా ఎంతో మేలు జరుగుతుందని పురాణాల్లో చెప్పబడింది. ఎండిన ఉసిరికాయలు ఇచ్చినందుకే శంకరాచార్యుల వారు కనకధార స్తోత్రం చదివితే అమ్మవారు అనుగ్రహించారు. మనము ఉసిరికాయ దీపాలు వెలిగించి అమ్మవారి కనకధార స్తోత్రం చేయడం ద్వారా అమ్మవారు ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అందరికీ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.